హైదరాబాద్లోని మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో దారుణం చోటు చేసుకుంది. వీధి కుక్కల దాడిలో ఏడాదిన్నర బాలుడు మరణించాడు. ఇంటి బయట ఆడుకుంటున్న బాలుడిపై ఎగబడ్డ కుక్కలు కొంత దూరం ఈడ్చుకు వెళ్లి మరీ దాడి చేశాయి. ఈ ఘటనలో తీవ్ర గాయాలైన బాలుడు మృతి చెందాడు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రానికి చెందిన భరత్ లక్ష్మి దంపతులకు విహాన్ అనే ఏడాదిన్నర కుమారుడు ఉన్నారు. ఏదైనా పని చేసుకుని బతుకుదామని నెల కిందట హైదరాబాద్కు వచ్చారు. ఇంటి బయట ఆడుకుంటున్న విహాన్పై గుంపులుగా వచ్చిన వీధి కుక్కలు ఒక్కసారిగా దాడి చేసి చంపేయడంతో మిరుదొడ్డి మండలంలో విషాదం చోటు చేసుకుంది.
చూసుకుందాం, పిల్లల టీసీ గిట్లా ఇంకా తెచ్చుకోలే కదా విలేజ్లో, మా దుబ్బాక దగ్గర మిరుదొడ్డి తెచ్చుకున్నాక రూమ్ చూసుకొని ఉందామని చెప్పేసి అనుకుంటే నిన్న రాత్రి మా అబ్బాయి బయటకు వచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అనుకోకుండా గేట్ తీసుకొని ఆడుకుందామని వచ్చిండు. ఎట్లా వచ్చిండు చూస్తుండే 5 నిమిషాలు ఐడికి వెళ్ళి మొదలు పెడితే అక్కడ దాకా గుంజుకోపోయి కరిచేసినాయంట. నేను అప్పుడే డ్యూటీకి వెళ్ళి వస్తున్నా.
నీ పేరేం పేరండి?
భరత్ కుమార్ నా పేరు.
భరత్.
18 నెలల అబ్బాయి కుక్కలు వీకేసి ఏ రోజు సోషల్ మీడియాలో చూస్తున్నాం మనం.
ఏం లేదు సార్, తలనే లేదు.
అదే అసలు మా కొడుక్కే అట్లా గతి పట్టిందంటే అసలు ఏం జీర్ణించుకోలేకపోతున్నాం.
నీకు ఎందరు పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలు, తర్వాత 10 సంవత్సరాల కొడుకు పుట్టిండు. ఇప్పుడు
ఇద్దరు పాపలన్న, అబ్బాయిలు కాదు.
ఇద్దరు అమ్మాయిలు, తర్వాత ఇప్పుడు కొడుకు.
ఆయన ఫోటో ఉన్నాయా ఏమన్నా?
మనకి సబ్మిట్ చేయలేదు ఆయన.